Aravind Krishna, Bigg Boss fame Divi, మేఘనా శ్రీనివాస్, వినయ్ కీలక పాత్రలో థౌజండ్ వర్డ్స్ అనే సినిమా రూపొందింది. ఈ సినిమా విల్లట్ ప్రొడక్షన్ హౌస్ బ్యానర్లో రమణ విల్లట్ నిర్మాతగా వ్యవహరిస్తూనే డైరెక్షన్ చేశారు. చిత్ర యూనిట్ మీడియాకి స్పెషల్గా ఈ మూవీని ప్రదర్శించారు. చిత్రం స్పెషల్ ప్రీమియర్కు రేణు దేశాయ్, ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి అతిథులుగా విచ్చేసి మీడియాతో ముచ్చటించారు.
ఈ సందర్భంగా ప్రముఖ నటి రేణు దేశాయ్ మాట్లాడుతూ, ఈ మూవీ చూశాక అద్భుతంగా అనిపించింది. ఇది అందరికీ రీచ్ అవ్వాలి, అందరూ చూడాల్సిన, అందరికీ తెలియాల్సిన సినిమా. ఒక్క ఫోటో మీద ఇంత మంచి కథను రాసుకొని తీశారు. సినిమా చూశాక నాకు కూడా కన్నీళ్లు వచ్చాయన్నారు. థౌజండ్ వర్డ్స్ అద్భుతమైన చిత్రం, అందరినీ కంటతడి పెట్టించిందని ప్రముఖ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి తెలిపారు. ఈ చిత్రానికి ఖచ్చితంగా అవార్డులు వస్తాయి. ప్రతి ఒక్కరి హృదయాన్ని కుదిపేస్తుంది. చాలా రోజులకు ఒక చక్కటి సినిమాను చూశానని అనిపిస్తుంది అని ఎస్వి కృష్ణారెడ్డి అన్నారు.
Photographer to do a good movie, and it is very difficult for a good cinematographer to be a good photographer. A lot of people don't know this difference. Just because you're a good photographer doesn't mean you'll be a good director or a cinematographer. సరే, సీనియర్ ఆయన కదా, నేను చూస్తాను. I was also curious as a film maker. ఆయన ఏం తీశారు, కథ చెప్పారు. సరే, what photo he'll take, ఏదో చంద్రమ, ఏదో పువ్వులు, ఏదో ట్రైబల్స్, ఏదో తీసుకుంటారు. I was waiting, and when after he narrated, then he showed me that picture. And I'm like, Ramana Garu, this movie has to, this story of yours has to reach a wider audience. You have to take the effort, you have to do the hard work, and you have to take this film that you have done. I, I will not call it like a short film. It is a film. This is a cinema. What you have done is cinema. And uh, ఇది చాలా, uh, it, this has to reach wider. Don't limit it to a limited audience. మీకు ఎంతవరకు కుదిరితే try to take it for festivals, try to give it a release, O T T release, because what మీరు తీసిన నిజంగా ఆ థాట్ ఎంత బాగుంది, and it shows your love towards photography. అంటే మీరు మీ మీరు మీకే న్యాయం చేశారు. <laughs> That's what I can say. And as we all saw the climax, ఆయన చూపించారు, I was like, I literally had tears, and if now also I had tears. Uh, to capture a photographer, to capture a moment, it's truly a photograph is not.
ఉన్నాను. చూస్తూ చూస్తూ మనకు తెలియకుండానే రమణ గారు మనల్ని ఎక్- ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు అని అంటే కంట తడి పెట్టేలాగా అంత రేంజ్కి తీసుకెళ్ళిపోయారు.
ఆయన పడ్డ శ్రమ అది ఏంటి అనేది ఆయనకే తెలుసు, మన ఎవరికి తెలియదు అనుకోండి. బట్ చూస్తున్న మనకి మాత్రం తెలుస్తూ ఉంటుంది. పైగా హీరో చాలా బాగా నటించారు, చక్కగా నటించారు. డైలాగ్స్ రాసిన ఆయన కూడా చాలా చక్కగా రాశారు. అసలు టోటల్గా ఈ సినిమాకి మామూలుగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ నా లెక్కలో అవార్డు వస్తుందండి. ఎందుకంటే it touches your heart like anything. మీ మనస్సుని ఒక్కసారి కదిపేస్తే, కుదిపేస్తే, కుదిపి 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 కదుపుతుంది. అంతకన్నా ఇంకేం చేస్తుంది ఇది? చక్కటి అందమైనటువంటి సినిమాని ఇవాళ నేను చూడడం జరిగిందండి.